ఎమ్మెల్యే గారి పనితీరు?
మన ఎమ్మెల్యే ఫలం కాదు, మేము తలారి వెంకటరావు దగ్గరికి వెళ్తే అవతల బాగుండదు మాకు, కనీసం సెకండ్ తక్కువ ఒప్పుకునేవాడు కాదు.
ఉమ్,
ఈ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మూడు సార్లు వచ్చాడు మన ఊరు, మూడు సార్లు కూడా సెకండ్ ఇచ్చాను. బాగా నాకు బాగా నచ్చింది.
ఉమ్,
ఎలాగంటే మీరు ఒకవేళ వీడు వైఎస్ఆర్ సిపి ఏదో బతిమాడు మీరు చేసేదేం కాదు, ఇప్పుడు దాకా నాకేం వగలదు, ఇంకో వగల పోరు అని నేను అన్ని కరెక్ట్గా చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మా ఇంట్లో జరిగిన విషయం చెప్పి పక్కన వీడియోలు నాకు వద్దు. కాకపోతే ఏంటంటే మా మొన్న కూడా నాకు హాస్పిటల్కి వెళ్ళాను, మా ఆవిడకి గుంటె క్యాన్సర్కి మందు పోసు, అది ఎక్కడ పవర్తంలో పోసారు కానీ ఈ పవర్తంలో పోయిరని చెప్పి చాలా మంది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము తెలకాడు మీద మళ్ళీ మాకు మందు మేము డబ్బులు లేకుండానే టీడీపీ ప్రభుత్వంలో ఆ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో మాకు ఐడి నుంచి డ్రాప్స్ మళ్ళీ పోసారు.
ఉమ్,
అది ఒక యాభై వేలు నలభై వేలు చేసేది, అది కూడా మళ్ళీ మాకు కలిసి వచ్చింది.
ఉమ్,
దాని గురించి ఆయన ఇబ్బంది ఏమి చెడ్డదేం లేదు.
ఉమ్.
అలా ఆయన మేము అనుకున్న మేము మేము అనుకున్న
VENKATARAJU గారి గురించి వేరేగా అనుకున్నారు జనం చెప్తున్నట్టు విని.
మేము మేము పొజిషన్ ఏంటంటే మా పొజిషన్ ఏంటంటే ఇంతవరకు సీడు ఇంతవరకు ఇదేమి కాడి కింద వేసే రకాలని చెప్పి అందరూ అనుకున్నాం, మేము అనుకున్నాం ఇంట్లో.
ఉమ్, ఉమ్,
కానీ ఆయన ఆయన చేత్తం మొదలెట్ట చూశాక సంతంలో ఇలా ఉందంటే ఆయన ఏ పని మాండని నా అభిప్రాయం.
ఉమ్. ఓకే ఉమ్, ఓకే ఓకే.
నెంబర్ వన్ పనితీరు కూడా చాలా బాగుంది.